Dear brothers and sisters, praise the Lord. ఇప్పుడు మీరు ఈ క్విజ్లో ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పగలిగారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అనేక మందికి చేరినట్లు షేర్ చేయండి. మరి క్విజ్ స్టార్ట్ చేసేద్దామా? మొదటి ప్రశ్న, యేసు ఏ పట్టణంలో జన్మించాడు? ఏ యెరూషలేము, బి బెత్లెహేము, C Nazareth. Answer B Bethlehem. రెండవ ప్రశ్న, ఆదాము హవ్వలు నివసించిన తోట పేరేమి? ఏ ఏదేను, బి గెత్సేమనే, సి పరలోకం. ఆన్సర్ ఏదేను. మూడవ ప్రశ్న, యేసుకు ఎంతమంది శిష్యులు ఉన్నారు? ఏ ఎనిమిది, బి పది, సి పన్నెండు. ఆన్సర్ సి పన్నెండు. నాలుగవ ప్రశ్న, బైబిల్ గ్రంథంలో ఉన్న మొదటి పుస్తకం పేరేమిటి? ఏ ఆదికాండం, బి సంఖ్యాకాండం, సి ద్వితీయోపదేశకాండం. ఆన్సర్ ఏ ఆదికాండం. ఐదవ ప్రశ్న, ఏలియా యొక్క సేవకుడు ఎవరు? ఏ ఎలీషా, బి సమూయేలు, సి యెషయా. ఆన్సర్ ఏ ఎలీషా. ఆరవ ప్రశ్న, విశ్వాసులకు తండ్రి అని ఎవరికి పేరు? ఏ మోషే, బి యాకోబు, C Abraham. Answer C Abraham. ఏడవ ప్రశ్న, యేసు శిష్యులలో ఎవరు యేసుని ఎరుగనన్నాడు? ఏ యోహాను, బి మత్తయి, సి పేతురు. ఆన్సర్ సి పేతురు. ఎనిమిదవ ప్రశ్న, ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయులను విడిపించేందుకు దేవుడు ఎన్నుకున్న వ్యక్తి ఎవరు? ఏ సమూయేలు, బి మోషే, సి యెహోషువ. ఆన్సర్ బి మోషే. తొమ్మిదవ ప్రశ్న, బైబిల్లో ఎక్కువ సంవత్సరములు జీవించిన వ్యక్తి ఎవరు? ఏ మెతూషెల, బి నోవహు, సి అబ్రహాం. ఆన్సర్ మెతూషెల. పదవ ప్రశ్న, నయమాను యొర్దాను నదిలో ఎన్నిసార్లు మునిగి కుష్ఠరోగము నుండి విడుదల పొందాడు? ఏ ఐదు సార్లు, బి మూడు సార్లు, సి ఏడు సార్లు. ఆన్సర్ సి ఏడు సార్లు. పదకొండవ ప్రశ్న, మోషే యొక్క సహోదరుడు ఎవరు? ఏ మిరియాం, బి అహరోను, సి యెహోషువ. ఆన్సర్ బి అహరోను. పన్నెండవ ప్రశ్న, ఇశ్రాయేలు మొదటి రాజు ఎవరు? ఏ సొలొమోను, బి దావీదు, సి సౌలు. ఆన్సర్ సి సౌలు. పదమూడవ ప్రశ్న, యేసును తిరస్కరించిన మొదటి శిష్యుడు? ఏ పేతురు, బి మత్తయి, సి యూదా. ఆన్సర్ సి యూదా. పద్నాలుగవ ప్రశ్న, సింహాల బోనులో పడవేసిన దేవుడు రక్షించిన వ్యక్తి ఎవరు? ఏ యోసేపు, బి దావీదు, సి దానియేలు. ఆన్సర్ సి దానియేలు. పదిహేనవ ప్రశ్న, ఆదాము భార్య పేరు ఏమిటి? ఏ హవ్వ, బి రాహేలు, సి షారా. ఆన్సర్ ఏ హవ్వ. పదహారవ ప్రశ్న, బైబిల్లో ఆత్మఫలాలు ఎన్ని ప్రస్తావించబడ్డాయి? ఏ మూడు, బి ఏడు, సి తొమ్మిది. ఆన్సర్ సి తొమ్మిది. పదిహేడవ ప్రశ్న, కర్మేల్ పర్వతంపై బయలు ప్రవక్తలను సవాలు చేసిన ప్రవక్త ఎవరు? ఏ యెహెజ్కేల్, బి యెషయా, సి ఏలియా. ఆన్సర్ సి ఏలియా. పద్దెనిమిదవ ప్రశ్న, సామెతలు గ్రంథాన్ని ఎవరు వ్రాసారు? ఏ సొలొమోను, బి దావీదు, సి యిర్మీయా. ఆన్సర్ ఏ సొలొమోను. పంతొమ్మిదవ ప్రశ్న, అబ్రహాముకు వంద సంవత్సరాల వయస్సులో జన్మించిన కుమారుడు ఎవరు? ఏ ఇస్సాకు, బి ఇష్మాయేలు, సి మెదాను. ఆన్సర్ ఏ ఇస్సాకు. ఇరవయవ ప్రశ్న, బైబిల్లో చివరి పుస్తకం ఏది? ఏ ఆదికాండం, బి మత్తయి, సి ప్రకటన గ్రంథము. ఆన్సర్ సి ప్రకటన గ్రంథం. డియర్ ఫ్రెండ్స్, మీరు ఎన్ని ప్రశ్నలకు సరి అయిన సమాధానాలు ఇచ్చారో తప్పక కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.